అధ్యాయం పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుండి ద్వితీయోపదేశ కాండం 33వ అధ్యాయం 12వ వచనాన్ని మనందరం కలిపి చదువుకుందాం. ద్వితీయోపదేశ కాండం 33వ అధ్యాయం 12వ వచనాన్ని మనమందరం కలిపి చదువుకుందాం. నాతో పాటు మీరందరూ దయచేసి చివరి మాట చదవండి. దినమెల్లా ఆయన అతనికి ఆశ్రయమగును, ఆయన భుజముల మధ్య అతడు నివసించును. దేవుడి వాక్యాన్ని మన వినికిడిలో దీవించునుగాక. ఆమేన్. ఈ ద్వితీయోపదేశ కాండం 33వ అధ్యాయం 12వ వచనములో మనం చూస్తే, దినమెల్లా ఆయన అతనికి ఆశ్రయమగును అని అక్కడ రాయబడి ఉంది. అంటే ఈ రోజుల్లో మనిషి ఎలాంటి పరిస్థితులు గుండా వెళ్తున్నాడు అంటే, కొన్నిసార్లు వచ్చినటువంటి ఆ సమస్యలకి ఎక్కడికి వెళ్ళాలో అర్థం కానటువంటి పరిస్థితుల్లో మనుషులు ఉన్నారు. వచ్చినటువంటి ఆ బాధలు ఎవరికి చెప్పాలి, ఎవరు అంత నమ్మదగిన వారు, ఎవరికి చెబితే వారు ప్రార్థన చేస్తారు, ఒకవేళ ఎవరికైనా చెబితే వారు ఇంకొకరికి చెబుతారేమో, కాబట్టి అసలు చెప్పాలా వద్దా అన్నటువంటి పరిస్థితులు కొన్ని పరిస్థితులు ఎదురవుతుంటాయి. అంటే మనకు వచ్చినటువంటి శ్రమలు, మనకొచ్చినటువంటి సమస్యలు, మనకొచ్చినటువంటి బాధలు, మనకొచ్చినటువంటి భయాలు మనం చూసినప్పుడు మనకెవరైనా ఒక పెద్ద దిక్కుంటే బాగుండేది. వెంటనే వారి దగ్గరికి వెళ్ళి, ఈ సమస్యలో నేనున్నాను, ఈ బాధలో నేనున్నాను, ఈ భయములో నేనున్నాను, నిరాధారణలో నేనున్నాను, నిరీక్షణ లేకుండా ఉన్నాను, ఏదో తెలియని నా భయం నన్ను వెంటాడుతుంది, మీ దగ్గరైతే నేను సురక్షితముగా ఉండగలను, మీ దగ్గరైతే నేను భద్రముగా ఉండగలను అని చెప్పాలి అని కొంతమందికి అనిపిస్తూ ఉంటుంది. అయితే అలాంటి మనందరికీ కూడా దేవుడు అద్భుతమైనటువంటి ఆరాధనా వర్తమానాన్ని బైబిల్లో మన కోసం దేవుడు ఉంచాడు. ఇక్కడ రాయబడిన మాట ఏంటంటే, దినమెల్లా ఆయన అతనికి ఆశ్రయమగును. అంటే రోజంతా కూడా అంటే కొంతమంది ఒక గంట 2 గంటలు మనకు ఆశ్రయముగా ఉండొచ్చు, మనల్ని ఆదరించవచ్చు, బలపరచవచ్చు. కానీ దినమంతా దేవుడు మనకు ఆశ్రయముగా ఉంటాను అని ఇక్కడ వాగ్దానం చేస్తున్నాడు. ఇంకొక మంచి మాట ఏంటంటే, ఆయన భుజముల మధ్య అతడు నివసించును అనుంది. కిందని ఫుట్ నోట్లో అతని భుజముల మీద ఆయన నివసించును అని ఉంది. అంటే ఎంత సురక్షితమైన ప్రాంతంలో మనం ఉంటాము అంటే దేవుని భుజం మీద దేవుడు మనల్ని ఎత్తుపట్టుకుంటాడు. అంటే ఇప్పుడు ఏదైనా మన దగ్గరికి రావాలి అంటే ఆయన్ని దాటుకొని మన దగ్గరికి రావాలి. అంటే ఒక వ్యక్తి ప్రభువైన యేసు క్రీస్తు వారిని నిజమైన దేవుడుగా అంగీకరించి, ఆయన శిలువ యాగాన్ని అంగీకరించి, లోతైన పశ్చాత్తాపముతో తన పాపాలన్నీ యేసు ప్రభు దగ్గర ఒప్పుకొని విడిచిపెట్టి ఆయన అడుగు జాడల్లో నడిస్తే ఆ వ్యక్తి సురక్షితమైనటువంటి యేసు క్రీస్తు ప్రభు దగ్గరకు వచ్చేస్తాడు. అయితే ఎలాంటి పరిస్థితుల్లో దేవుడు మనకి సురక్షితత అంటే సురక్షితముగా ఉంచగలడు అంటే అన్ని పరిస్థితుల్లో. కానీ ఈరోజు కొన్ని రకాలైనటువంటి పరిస్థితుల్లో దేవుడు మనకు ఆశ్రయముగా ఉంటాడు. ఆ పరిస్థితులు ఏంటో కొన్ని చూద్దాం. అన్ని పరిస్థితుల్లో ఆయన ఆశ్రయముగా ఉంటాడు. కొన్ని మన సమయాన్ని బట్టి కొన్ని ఆ పరిస్థితులు వచ్చినప్పుడు ఆయన మనకి ఎలా ఆశ్రయముగా ఉంటాడో వాక్యంలో చూచి ముందుకు వెళ్దాం. 14వ కీర్తన, పరిశుద్ధ గ్రంథము నుండి 14వ కీర్తన 6వ చరణాన్ని మనం చదువుకుందాం. 14వ కీర్తన 6వ చరణం. బాధపడు వారి ఆలోచనను తృణీకరించెదరు, అయినను యెహోవా వారికి ఆశ్రయమై ఉన్నాడు అని ఈ 14వ కీర్తన 6వ చరణములో మనం చూస్తూ ఉన్నాం. అంటే దేవుడు ఎవరికి ఆశ్రయముగా ఉంటాడు అంటే తృణీకరింపబడిన వారికి అని అక్కడ చాలా స్పష్టముగా రాయబడి ఉంది. అంటే చాలాసార్లు మనిషి వేరే మనుషుల చేత తృణీకరించబడుతూ ఉన్నాడు. మనకు చాలా ఆశ్చర్యం కలిగింది ఏంటంటే, ఒక వ్యక్తి అసలు ఎందుకు మనల్ని తృణీకరిస్తున్నాడు? వాళ్ళు మనల్ని తృణీకరించడానికి కారణం ఏంటి?
మనం ఎప్పుడూ కూడా వాళ్ళకి అన్యాయం చేయలేదే, వాళ్ళని ఎప్పుడూ కూడా మనం తృణీకరించలేదే, ఎప్పుడూ వారికి మనం సపోర్టుగానే ఉన్నాము, ఎప్పుడూ మనం వారికి సహాయం చేశాము, ఆ వ్యక్తి ఎందుకు నన్ను తృణీకరిస్తున్నాడు, ఎందుకు ఆ వ్యక్తి నన్ను అర్థం చేసుకోవట్లేదు, ఆ వ్యక్తి ఎందుకు నన్ను ప్రేమించట్లేదు, ఎందుకు ప్రతిరోజు తృణీకార భావముతో ఆ వ్యక్తి నన్ను చూస్తున్నాడు అని మనం చాలాసార్లు ఆశ్చర్యపోతూ ఉంటాం. అంటే ఈ లోకం యొక్క తీరు ఎలా ఉంటుంది అంటే, లోకం యొక్క తీరు, మీరు బాగుంటే మిమ్మల్ని కొంతమంది తృణీకరించేవారు ఉంటారు. మీరు మంచి ఉద్యోగం చేస్తుంటే కొంతమంది మిమ్మల్ని తృణీకరించేవారు ఉంటారు. మీకు మంచి పేరు వస్తే మిమ్మల్ని తృణీకరించేవారు ఉంటారు. ఉదాహరణకి యెరూషలేము గుమ్మాలు కాల్చబడ్డాయి. ఆ సంగతి నెహెమ్యాకి తెలిసింది. నెహెమ్యాకి భోజనం చేయాలనిపించలేదు. ముఖం చాలా వికారం అయిపోయింది. యెరూషలేము అంటే రాజుగారి దగ్గర ఒక మంచి ఉద్యోగం నెహెమ్యాది. అంటే రాజుగారికి గిన్నె అందించే ఉద్యోగం. అంటే ఏదైనా తినే ముందు ఆ రోజుల్లో శత్రువుల భయం ఎక్కువ ఉండేది కనుక నమ్మకమైన ఒక మనిషిని పెట్టుకుండేవారు. అంటే రాజుగారు, మీకు అర్థమవ్వడానికి చెప్తాను, రాజుగారు కాఫీ తాగాలంటే ఈ వ్యక్తి ముందు కాఫీ తాగుతాడు. ఆ వ్యక్తికి ఏమీ అవ్వకపోతే అప్పుడు రాజు కాఫీ తాగాలి. రాజు భోజనం చేయాలంటే ఈ వ్యక్తి ముందు భోజనం చేస్తాడు. ఈ వ్యక్తికి ఏమీ కాకపోతే రాజుగారు భోజనం చేస్తారు. అంటే వంట చేసే పనివారు కూడా ఏమైనా విషం పెడతారేమో అని ఒక నమ్మకమైనటువంటి వ్యక్తిని అలాంటి ఉద్యోగంలో ఉంచుకుండేవారు. అలాంటి మంచి ఉద్యోగం, ఎప్పుడు రాజుగారి దగ్గర ఉండే ఉద్యోగం చేస్తున్నాడు. కానీ ఎప్పుడైతే యెరూషలేము గుమ్మాలు కాల్చబడ్డాయి, ఆ ప్రాకారాలన్నీ కాల్చబడ్డాయి, కూల్చబడ్డాయి అని విన్నాడు, చాలా బాధతో రాజుగారి దగ్గర బాధ కనబడకూడదు, వారు నవ్వుతూ ఉండాలి ఎప్పుడు. అయితే ఆ రోజు రాజు అడిగాడు, ఎప్పట్లా నీ ముఖం లేదు, నీకేమైనా రోగమా, అనారోగ్యమా, నువ్వేమైనా ఏమైనా అడిగాడు. 1వ అధ్యాయంలో మనం చదువుతాం కదా, నీకు చదవండి అమ్మా, నీకు 2వ అధ్యాయంలో చూడండి, అక్కడ ఏమంటున్నాడు అంటే రాజు, నీకు వ్యాధి లేదు కదా అంటున్నాడు. 2:2 ఏమంటున్నాడు? నీ ముఖం ఎందుకు అలా ఉంది, విచారముగా ఉందేంటి అని అడుగుతున్నాడు. అప్పుడు ఆయన లోపలే ప్రార్థన చేసుకుని చెప్పాడు, అయ్యా, మా పితరులు ఉన్నటువంటి ఊరు, మా దేవుని మందిరం, మా దేవుని మందిరం ఉండే ఊరు, అంటే దేవాలయం ఉండే ఊరు కాల్చబడింది, మా పితరులు ఉండే సమాధులు ఉండే ఊరు ఇలా అయ్యింది అని చెప్తే రాజుగారేమో వెళ్ళమని చెప్పారు. రాజుగారేమో వెళ్ళమని చెప్తే తన ఉద్యోగాన్ని అంతా విడిచిపెట్టి ఆ యొక్క పనిని విడిచిపెట్టి ఎక్కడికి వచ్చాడు అంటే ఆ యొక్క నెహెమ్యా యెరూషలేముకు వచ్చాడు. యెరూషలేముకు వచ్చి చక్కగా పనిచేస్తూ ఉంటే అక్కడ కొంతమంది ఆయన్ని తృణీకరించడం మొదలుపెట్టారు. ఒక ఆయన పేరు టోబియా, రెండో ఆయన పేరు సనల్బట్. వీళ్ళేం చేస్తున్నారు? తృణీకరిస్తున్నారు. తృణీకరించి అతన్ని చంపాలని ప్రయత్నం చేసి అతనికి విరోధముగా రాజుగారికి ఉత్తరము రాసి ఎలాగైనా ఆ పని ఆపించాలి అనుకున్నారు. అంటే నువ్వు మంచి పనులు చేస్తునేటప్పుడు, నీకు మంచి పేరు వస్తునేటప్పుడు, నువ్వు ఎవరికి చేయి చాచి అడగనప్పుడు, నీ మట్టుకు నువ్వు బ్రతుకుతూ ఉంటే నిన్ను తృణీకరించేవారు ఎక్కువ అవుతుంటారు. ఉత్తినే తృణీకరిస్తారు, నీకు ఊరకనే తృణీకరిస్తారు. అది మీ సొంత వాళ్ళు కావచ్చు, మీ తోబుట్టువులు కావచ్చు, మీ వీధిలో వారు కావచ్చు, మీ ఆఫీసులో పనిచేస్తున్న వాళ్ళు కావచ్చు, మిమ్మల్ని తృణీకరిస్తుంటారు. ఇప్పుడు చూడండి, తన డ్యూటీ ఏదో తాను చేసుకుంటున్నాడు మొర్దెకై. ఎవరు? మొర్దెకై. ఆ ప్రధాన అయినటువంటి హామాను మొర్దెకైని ఏం చేశాడు? తృణీకరించడం మొదలుపెట్టాడు. అంటే మన పని మనం చేసుకుంటూ పోతే కొంతమంది ఏం చేస్తుంటారు? మనల్ని తృణీకరిస్తుంటారు. ఈ తృణీకరింపబడేటప్పుడు మనకు దేవుడు ఎలా ఉంటాడు అని అక్కడ రాయబడి ఉందంటే ఆశ్రయముగా ఉంటాడు. అంటే సహజంగా మనం కొన్ని భరించగలం కానీ కొన్ని భరించలేం. ఎవరైనా మనల్ని తృణీకరిస్తే, ఎవరైనా మనల్ని అసహ్యంగా చూస్తే, ఎవరైనా మనల్ని చిన్న చూపు చూస్తే మన మనస్సు ఎంతో నొచ్చుకుంటుంది. అలాంటప్పుడు దేవుడు మనకు ఆశ్రయముగా ఉండి, ఎవరి దగ్గరైతే నువ్వు తృణీకరించబడ్డావో వారి దగ్గరే నీ తలెత్తుతాను అనే వాక్యము ద్వారా మనల్ని బలపరుస్తూ ఆయన మనకి ఆశ్రయముగా ఉన్నాడు గనుక ఈరోజు మనం మందిరానికి రాగలిగాం. లేకపోతే మన ఫోటోకి ఎప్పుడో దండ వేసి ఉండేవారు. అంటే దేవుడు తృణీకరింపబడిన వారికి ఆశ్రయముగా, ఒక అండగా, ఒక కొండగా ఆయన ఉంటున్నాడు అన్న విషయం మనకిక్కడ స్పష్టంగా అర్థమవుతుంది. ఆ కారణాన్ని బట్టి దేవుణ్ణి ఆరాధన చేయాలి. ఆ కారణాన్ని బట్టి దేవుణ్ణి ఏం చేయాలి? ఇక ఇది ఆరాధన మెసేజ్ కనుక రెండవ కారణాన్ని వేగంగా చూసి వేగంగా మనం ముందుకు వెళ్ళడానికి ప్రయత్నం చేద్దాం. 37వ కీర్తన, పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుంచి 37వ కీర్తన 39వ చరణాన్ని చదువుకుందాం.
యెహోవాయే నీతిమంతులకు రక్షణాధారము, బాధ కలుగునప్పుడు ఆయనే వారికి ఆశ్రయదుర్గము అని ఉంది. బాధ అంటే బాధ లేని వాళ్ళు ఎవరైనా ఉన్నారా? ఎవరైనా ఇక్కడ బాధ నాకు లేదండి అన్నవాళ్ళు మీరు చెయ్యెత్తి చూపిస్తే నేను చాలా సంతోషించి మిమ్మల్ని బట్టి ఈరోజు దేవుణ్ణి స్తుతిస్తాను, ఆరాధిస్తాను. మీకోసం తక్కిన సంఘాల్లో కూడా నేను సాక్ష్యం చెప్తాను. నాకు ఏ బాధ లేదు అన్న వాళ్ళు ఎవరైనా ఉంటే చెయ్యెత్తి చూపించండి. చూసారా, ఒక్కరు కూడా చెయ్యెత్తలేదు. అంటే ఏ బాధ లేని వారు ఎవరూ లేరు. డబ్బున్నవాడికి ఉండవలసిన బాధలు డబ్బున్న వాళ్ళకు ఉన్నాయి. పిల్లలు ఉన్నవారికి ఉండే బాధలు పిల్లలు అంటే తల్లిదండ్రులకు ఉన్నాయి. మొన్న కామొచ్చి చెప్తుంది, ఆడు ఇంటర్మీడియట్ చదువుతున్నాడట, గంజాయికి అలవాటు పడ్డాడట కుర్రోడు, గంజాయికి. మర్రోమని ఏడుస్తుంది ఆ తల్లి, వాడు లేకపోయినా బాగున్ను అంటుంది. ఇంకొక తల్లి చెప్తుంది, వాడు ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ చదువుతున్నాడట, సిగరెట్లు తాగుతున్నాడట వాడు. ఒకే ఒక కొడుకు, భర్త చచ్చిపోయాడు, సిగరెట్లు తాగుతున్నాడు, ఏం చేయాలో అర్థం కావట్లేదు అని ఆవిడ ఏడుస్తుంది. అంటే పిల్లలు ఉండేవారు ఏం చేస్తున్నారు అంటే తల్లిదండ్రుల మాట పిల్లలు వినట్లేదు. తల్లిదండ్రుల మాట పిల్లలు ఏం చేస్తున్నారు? వినటం లేదు. కాబట్టి తల్లిదండ్రులు చాలామంది పిల్లలు లేనివారే మంచోళ్ళు, పిల్లలుండి ఇంత బాధ ఎందుకు అని తల్లిదండ్రులు బాధపడుతున్నారు. కొంతమందికి పిల్లలు లేరు, పిల్లలు లేరు అని సూటిపోటి మాటలు ఆడుతూ ఉంటే వారు కూడా బాధపడుతున్నారు, అయ్యో మాకు పిల్లలు ఉంటే బాగుండు అని. కొంతమంది అప్పులు పాలైపోయారు. రాత్రి ఎవరో చెప్తున్నారు, ఒక టీచర్ అట 5 కోట్ల రూపాయలు అప్పు అయిపోయాడంట. మరి ఏ గేములు ఆడాడో, మరి ఏ బెట్టింగ్ గేములు ఆడాడో తెలియదు, కానీ 5 లక్షలు కాదు 5 కోట్ల రూపాయలు లాస్ అయిపోయాడట ఒక టీచర్, గవర్నమెంట్ టీచర్. అంటే ఈరోజు ఎలా ఉంది పరిస్థితి అంటే, అప్పులు ఇచ్చారు, వాళ్ళందరి ఇంటికి వెళ్ళి అడిగారట ఆ టీచర్కి, మేము అప్పు ఇచ్చాము, మాకు అప్పు ఇయ్యు అంటే ఆ భార్యాభర్తలు ఇద్దరు పోలీస్ స్టేషన్కి వెళ్ళి, మా ఇద్దరం సూసైడ్ చేసుకోబోతున్నాం, మేము ఆత్మహత్యకి కారణం ఇదిగోండి ఈ పేర్లన్నీ ఉన్నాయి, ఈ వీళ్ళే కారణం, మేము ఈరోజు కానీ రేపు కానీ ఎల్లుండి కానీ చనిపోతే వీళ్ళే మీరు అరెస్ట్ చేయండి, వీళ్ళు హెరాస్మెంట్ మేము భరించలేకపోతున్నాం అని పోలీస్ రిపోర్ట్ ఇచ్చారట.
వెంటనే పోలీసు వాళ్ళ దగ్గర నుంచి కొంతమంది కాళ్ళు వెళ్ళాయి. వాళ్ళు ఏమైనా చనిపోతే మీ మీద మేము చర్య తీసుకోవాల్సి వస్తుంది, మీరేదైనా తేల్చుకోవాలంటే కోర్టులో తేల్చుకోండి, వారి ఇంటి మీదకి వెళ్ళకండి అని. అప్పులు ఇచ్చిన వాళ్ళందరూ నోరు మూసుకొని ఉన్నారట. ఎందుకంటే వాడు చస్తే కేసు, డబ్బులు పోయి కేసు పోతుంది. అంటే ఇప్పుడు అప్పులు ఇచ్చిన వాళ్ళందరూ బాధపడుతున్నారు, ఎందుకు ఇచ్చానా అప్పులు, అప్పు అని. అప్పు ఇచ్చినోడు బాధపడుతున్నాడు, అప్పు వసూలు కాక అప్పు చేసినోడు తీర్చలేక బాధపడుతున్నాడు. అర్థమవుతుందా? అప్పు ఇచ్చినోడు బాధపడుతున్నాడు, అప్పు చేసినోడు బాధపడుతున్నాడు. అంటే ఎవరికి బాధ లేదు? ఎవరికి బాధ లేదు? ప్రతి ఒక్కరికి బాధ ఉంది. అయితే ఈ బాధలు వచ్చినప్పుడు సైతానుడు ఏం చెప్తాడు మనకి? చనిపోమని చెప్తాడు, నీకే బాధలు అని చెప్తాడు, ప్రపంచంలో ఇంకెవరికి బాధలు లేవని చెప్తాడు, అందరూ బాగున్నారు అని చెప్తాడు, నీకొచ్చిన కష్టాలు ఎవరికీ రాలేదని చెప్తాడు, నీకే కష్టాలు అని చెప్తాడు, ఇన్ని కష్టాలు నీకెందుకు వస్తున్నాయి అంటాడు, ఇంతమంది ప్రార్థన ఏమైపోతుంది అంటాడు, ఇలాంటి కష్టం ఎవరికీ రాలేదు అని చెప్తాడు. నిజానికి ప్రపంచంలో అందరికీ కష్టాలు ఉన్నాయి. అయితే ఆ బాధ కలిగినప్పుడు దేవుడు మనకి ఆశ్రయ దుర్గము, ఒక కోటగా ఉంటున్నాడు. మనం కోటలోకి వెళ్ళిపోతే శత్రువులు కోటలోకి రాలేరు. ఎందుకంటే కోటకి పటిష్టమైనటువంటి ప్రహరీ ఉంటుంది, కాపలా ఉంటుంది. ఆ కోటలో మనం సురక్షితంగా ఉంటాం. దేవుడు మనకి ఆశ్రయముగా, కోటగా, ఒక దుర్గముగా ఉన్నాడు. ఒకటి తృణీకరింపబడినప్పుడు, రెండు బాధ కలిగినప్పుడు దేవుడు మనకి ఎలా ఉన్నాడు? ఆశ్రయముగా ఉన్నాడు. అందుకు దేవుణ్ణి ఈరోజు ఆరాధన చేయాలి. మూడవది, ఎందుకు దేవుణ్ణి మనం ఆరాధన చేయాలి అంటే 56వ కీర్తన 3వ చరణాన్ని మనం చదువుకుందాం.
భయము సంభవించు
నాకు భయము సంభవించు దినమున నిన్ను ఆశ్రయించుచున్నాను, దేవుని బట్టి నేను ఆయన వాక్యమును కీర్తించెదను.
దేవుని బట్టి నేను ఆయన వాక్యమును కీర్తించెదను.
చూడండి, ఇక్కడ ఏముందంటే, నాకు భయము కలుగు సమయమున, నాకు భయము సంభవించు దినమున నిన్ను ఆశ్రయించుచున్నాను, దేవుని యందు నమ్మికించున్నాను, నేను భయపడను అని అక్కడ ఉంది. అంటే మనకి చాలా రకాలైనటువంటి భయాలు కలుగుతూ ఉంటాయి. ఏం కలుగుతూ ఉంటాయి? చాలా రకాలైనటువంటి భయాలు. ఒక నది మంచి వర్షాకాలం, ఆ తుఫాను అప్పటికే 3 డేస్ బట్టి తుఫాను ఉంది. 3 డేస్ నుండి ఆ నది పొంగుతూ ప్రవహిస్తుంది. ఒక ఆయన పొలానికి వెళ్ళి గొడుగేసుకుని ఆ చిన్న తుప్పర్లో పడుతూ ఉంటే ఆ నది అవతల ఒడ్డున ఉన్నాడు, గొడుగేసుకుని ఉన్నాడు. నది యువతల ఒడ్డు ఉంటుంది కదా, అంటే మీ ఊర్లో నదికి ఒక ఒడ్డు ఉంటుందా, రెండు ఒడ్లు ఉంటాయా? ఏ ఊర్లోనా అటువైపు ఒక ఒడ్డు ఉంటుంది, ఇటువైపు ఒక ఒడ్డు ఉంటుంది. ఇటువైపు ఏమో గొడుగేసుకుని రైతు ఉన్నాడు, ఇటువైపు ఏమో కుక్క ఆ ప్రవాహాన్ని చూసి ఆ ఎదురుగా నిలబడి అరుస్తుంది చాలా గట్టిగా, బౌ బౌ అని అరుస్తుంది. ఈయన గజగజ వణికిపోతున్నాడు, గొడుగు పట్టుకొని గజగజ వణికిపోతున్నాడు. ఆయన మాటలేమీ రావట్లేదు. ఈలోపు ఇంకొక ఆయన నడుచుకుని వచ్చి, ఏంటి ఈయనకి ఏమైనా ఫిట్స్ ఉందా, ఎందుకు ఇలా వణికిపోతున్నాడు అని వేగంగా వచ్చి, బాబు ఎందుకు భయపడుతున్నారు, మీకు ఏమైనా అనారోగ్యమా, లేకపోతే ఏమైనా షుగర్ ఏమైనా డౌన్ అయిందా, ఎందుకు అలా గజగజ వణికిపోతున్నారంటే, నాకు షుగర్ లేదండి. మరి మీకు ఏంటైనా ఏమైనా చిన్నది ఫిట్స్ లాంటిది ఏమైనా ఉందా అంటే, ఫిట్స్ లేదండి. మరి ఎందుకు వణికిపోయి భయపడిపోతున్నారంటే, కుక్క అరుస్తుందండి, కుక్క అంటే నాకు భయం అండి అన్నాడట. ఒరే పిచ్చోడా, ఏనుగులు మునిగిపోయినంత లోతులో ఈ యొక్క నది ఏం చేస్తుంది, ప్రవహిస్తుంది. అది ఎక్కడుంది? అది అవతల ఒడ్డున ఉంది. నువ్వెక్కడున్నావు? యువతల ఒడ్డున ఉన్నావు. అది నీ దగ్గరకు వచ్చి కరిచేస్తుందా, ఎందుకు భయపడుతున్నావు అని దెబ్బలాడాడంట. అంటే కొంతమంది ఇలాంటి భయాలతో ఉంటారు. ఇలాంటి భయాలే అంటే రేపేం జరుగుతుందో మనకు తెలియదు, కానీ రేపటి కోసం ఆలోచన చేసుకుని భయపడిపోతుంటారు. పాప ఏమో ఇప్పుడు థర్డ్ స్టాండర్డ్ చదువుతుంటుంది. అప్పుడే వాళ్ళ చదువు, వారి పెళ్ళి, వారి పెళ్ళికి ఎంత ఉండాలి, ఆ రోజుల్లో అంటే 2035కి వచ్చినప్పటికీ మా పాప పెళ్ళికి వస్తుంది, అప్పుడు కనీసం 50 లక్షలు ఉంటే తప్ప పెళ్ళి అవ్వదు, 50 లక్షలు ఎక్కడి నుండి తెస్తాను నేను ఇప్పుడు భయపడిపోతుంటారు. అసలు రేపు దాకా నువ్వు ఉంటావో లేదో తెలియదు, నీ పాప నువ్వు చెప్పినట్టు పెళ్లి చేసుకుంటుందో లేకపోతే ఇంకెవరినైనా చేసుకుని వెళ్ళిపోద్దో తెలియదు. ఎందుకు అనవసరంగా భయపడతావు అంటే కొంతమంది ఊరకనే భయపడుతుంటారు, ఊరకనే భయం. ఇక నొప్పి వచ్చిందంటే చాలు కిడ్నీ ఏమైనా అయిపోయిందేమో అని భయపడిన వాళ్ళు కొంతమంది. ఈ గ్యాస్ట్రిక్ నొప్పి వచ్చిందంటే చాలు వెంటనే వెళ్ళి, అంటే ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండొద్దు అని నేను అనట్లేదు, వెంటనే వెళ్ళి ఈసీజీ తీసుకుని 2D echo చేసేసుకుని, ఇంకా కొంతమంది ట్రెడ్మిల్ చేసేసుకుని, ఇంకా కొంతమంది అయితే యాంజియోగ్రామ్ కూడా చేసేసుకుంటున్నారు. ఏమైనా గుండెలో ఫాల్ట్ ఉందేమో, డాక్టర్లు అక్కర్లేదండి పర్వాలేదు అన్నా కూడా లేదండి ఎందుకైనా మంచిది గుండె సంబంధించింది కదా అని చెప్పేసి యాంజియోగ్రామ్ దాకా వెళ్ళిపోతున్నారు. ఊరకనే భయం.
షుగర్ ఎంటర్ అయ్యిందట మొన్న ఒక ఆవిడికి, భయపడిపోతుంది. ఏమంటే షుగర్ ఎంటర్ అయింది, ఎంత ఉందంటే 120 ఉంది, 120 ఉంది, భయపడిపోతుంది. ఇంకా ఆమె ఎంటర్ అయింది కదా, నీకేమైంది? ఎంటర్ అయింది కదా, ఎంటర్ అయింది. ఇలాంటప్పుడు నువ్వు కొన్ని జాగ్రత్తలు తీసుకుంటే మందులు లేకుండానే వెళ్ళిపోవచ్చు. స్టార్టింగ్లో షుగర్ రివర్స్ అయ్యే అవకాశం ఉంటుంది స్టార్టింగ్ స్టేజ్లో, తర్వాత అది రివర్స్ అవ్వదు ఎవరు చెప్పినా కూడా. కాబట్టి ఎందుకు భయపడతావు అని చెప్తే షుగర్ వచ్చిందని భయపడిపోతుంది ఒక ఆవిడ. పిల్లలకి పెళ్ళి ఎలాగవుతుందని భయపడతారు ఇంకొకరు. అంటే ఏదో ఒక భయముతో సైతానుడు నిన్ను భయపెడుతూ ఉన్నాడు. ఈ భయపెట్టేది ఎవరు అంటే సైతానుడు. భయపెట్టేది ఎవరు? సైతానుడు. వాక్యం ఏం చెప్తుంది? భయపడొద్దు అని చెప్పేది. అంటే దేవుడు ఏం చెప్తాడు మనకి? భయపడొద్దు అని చెప్తాడు. సైతానుడు ఏం పెడుతున్నాడు? మనల్ని భయపెడుతూ ఉన్నాడు. కాబట్టి మనకి భయము కలిగినప్పుడు మనకు ఆశ్రయముగా ఎవరు ఉంటారు? దేవుడు ఉంటున్నాడు. చెప్పండి, ఎవరు ఉంటున్నారు? అందుకు ఆయన ఆరాధన చేయాలి. ప్రభువా, నాకు కలిగిన భయాలు అనేకముగా ఉన్నాయి, అయితే ఆ భయాలన్నిట్లో నుంచి మీరు నన్ను తప్పిస్తూ నాకు ఒక ఆశ్రయ దుర్గముగా ఉన్నందుకు నా చేతులు జోడించి మిమ్మల్ని ఆరాధిస్తున్నాను ప్రభువా అని చెప్పి దేవుణ్ణి ఆరాధన చేయాలి. ఎన్ని విషయాలు చూసాం ఇప్పుడు? 3 విషయాలు చూసాం. ఇక నాలుగవది, ప్రభువుని ఎందుకు మనం ఆరాధన చేయాలి అంటే, బైబిల్ గ్రంథాలు ఉన్నవారు దయచేసి 59వ కీర్తన 16వ చరణాన్ని చదువుకుందాం.
ఎత్తైన కోటగా ఉన్నావు.
నాకు నీవు నాకు ఎత్తైన కోటగా ఉన్నావు, ఆపద్దినమున నాకు ఆశ్రయముగా ఉన్నావు.
నీవు నాకు ఎత్తైన కోటగా ఆపద్దినమున నాకు ఆశ్రయం.
అందరూ దయచేసి.